జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 7వ శ్లోకము. క్షీరాంబోరాశిగర్భ కలుషహరమతి శుద్ధ సత్వైకతానో. క్షీరాంబోరాశిగర్భ కలుషహరమతి శుద్ధ సత్వైకతానో. వ్యక్తావ్యక్త ప్రసృష్టిస్థితిలయ సమయం మంత్రయన్ మంత్రయేవ. లక్ష్యో రక్షోయమిత్థం పతిత ఇతి ఘృణాగోచరో మోచనీయః. భామేవాపాంగదృష్ట్వా ద్రవయతి దమినం స్వాదం మేన్నన్న శంకః. భామేవాపాంగదృష్ట్యా ద్రమయతి దమినం స్వాదమేన్న శంకః. పాంచజన్య శతకము 7వ శ్లోకం యొక్క అర్థాన్ని పరిగ్రహించినట్లయితే, పాల సముద్రములో పుట్టి ఆశ్రితుల యొక్క పాపములను పోగొట్టే బుద్ధి కలిగినది అయినటువంటి శ్రీ పాంచజన్య శంఖము శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క వామహస్తములో ఎడమ చేతిలో ఉంటూ చెవికి సమీపంగా ఉండి సృష్టి స్థితి లయములను ఎప్పుడు ఎలా చేయాలో ఆయనకు శ్రీ మహావిష్ణువుకు సలహా ఇచ్చు దానివలే ఉంటుంది. అంతేకాకుండా ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన యొక్క క్రీగంటి కంటి యొక్క కొనచూపుతో స్వామిని చూసి ఆ శ్రీ మహావిష్ణువును లోబర్చుకొని జీవులనందరినీ కూడా రక్షింపచేయునట్లు తాను కూడా ఆ శంఖరాజము కూడా స్వామి దగ్గర చేరి ఆశ్రయించినటువంటి జీవులను అందరినీ కూడా వీడు దయచూడదగినటువంటి వాడు, వీడు రక్షింపవలసినటువంటి వాడు, వీడు పాపాత్ముడే అయినప్పటికీ కూడా నీవు పరమ దయతో వీడిని సంసార బంధము నుండి విముక్తులను చేయవలెను అని భగవంతునికి శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క మనసు కరుగునట్లుగా అవ్యక్తమైనటువంటి మధురమైనటువంటి ధ్వనించే శంఖము మాకు కూడా తన శంఖనాదము వలన ఆనందమును కలిగించి మోక్షమును ప్రసాదించేలాగా చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.